సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర రెండో రోజున సమ్మక్క సారలమ్మల్ని గద్దె మీదకి తీసుకురావడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆలయ ధర్మకర్తల అధ్యక్షుడు నీలం బిక్షపతి ముదిరాజ్ అన్నారు. బంధం కొమ్ము మారుతి కాలనీ నుండి రాకేష్ బోనం సమ్మక్క సారక్క అమ్మవార్లకి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు నీలం బిక్షపతి ముదిరాజ్ మాట్లాడుతూ జాతరకి ఈ రెండు రోజుల్లో సుమారు అరవై నుంచి డెబ్బై వేల మంది అమ్మవారిని దర్శించుకున్నట్టు అంచనా. ఇంకా మూడు రోజుల పాటు జాతర మహోత్సవాలు జరగనున్నాయి కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవార్లని దర్శించుకోవడం జరుగుతుందని, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నామని ఆయన అన్నారు. అలాగే మున్సిపల్ పోలీస్ శాఖ వారి తరపు నుండి పూర్తి సహకారం ఉండడం జరిగింది. ఏదేమైనా కుంభమేళలాగా తెలంగాణ గిరిజన పండుగ అయిన మేడారం జాతర వెళ్ళలేని భక్తులు ఇక్కడ పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు నీలం బిక్షపతి అన్నారు.
మన అమీన్పూర్ మున్సిపాలిటీ అమీన్పూర్ గ్రామమైనటువంటి ఈ యొక్క సమ్మక్క సారక్క గుడి జాతర బలోపేతంగా నడుస్తున్నది. నిన్న సా సమ్మ సారలమ్మని తీసుకురావడం జరిగింది. ఈరోజు సామమ్మని తీసుకొస్తాము. ఎందుకు నిన్న నుంచి మొన్నటి నుంచి ఈ రోజు వరకు ఇంచుమించు ఒక డెబ్బై ఎనభై వేల మంది దర్శనం చేసుకున్నారు చేసుకున్నారని మా యొక్క అంచనా. దాని ప్రకారము అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నాము. అదేవిధంగా ఈరోజు సమ్మమ్మ వస్తుంది. సమ్మమ్మ రావడంతో ఈ రెండు గద్దెల పైన ఇద్దరు రెండు గద్దెల పైన అమ్మవారు ఇద్దరు ఆసీనులు అయిపోయి ఈరోజు సమ్మమ్మని తీసుకొచ్చి ఇప్పుడు ఆసీనులు అవుతారు. ఆసీనులు అయితే రేపటి నుంచి ఇద్దరు అమ్మలకు ఆదివారం వరకు పూజలు నిర్వహిస్తాము. ఆ పూజలు నిర్వహించి ఆదివారం రోజు సాయంత్రం అమ్మవారిని పునర్ దర్శనం వన వన ప్రవేశం చేస్తాం. మళ్ళీ అది ఇబ్బందులు లేకుండా చేసినాం. లోపల కూడా పూజారులను పెట్టినాం ఇద్దరిని. అంటే మా భక్తులే, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒడిబియ్యాలు పోసే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నా ఉన్నాము. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ అది చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే వాళ్ళు ఒడిబియ్యాలు పోసుకొని బయటకు వచ్చేటప్పుడు అలా ఆనందం చాలా వ్యక్తం చేస్తున్నారు. అదొక్కటి సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఇబ్బంది రాకుండా మాకు రక్షణ భటులు కూడా వాళ్ళు ఉన్నారు. మేము కూడా వాలంటీర్లను పెట్టాము, నడుస్తాము.
మున్సిపల్ శాఖ నుంచి మా కమిషనర్ గారు అందరిని సిబ్బందిని పెట్టింది. ఇప్పటి వరకు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు రెండు షిఫ్టులుగా మారుస్తూ ఉన్నారు. సాయంత్రం ఈరోజు సమ్మం వస్తుంది కాబట్టి సమ్మం వస్తుంది కాబట్టి ఈ రోజుకి సాయంత్రం వస్తుంది కాబట్టి పగలంతా ఒక టీము, సాయంత్రానికి ఒక టీము అరేంజ్ చేసింది. అదేవిధంగా మాకు మున్సిపల్ నుంచి మంచి సహకారం ఉన్నది. మాకు Police నుంచి కూడా మాకు సిఐ సార్ రోజు మార్నింగ్ ఈవినింగ్ విజిట్ చేస్తున్నారు.
Police police.
మా కానిస్టేబుల్ కూడా రౌండింగ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి ఎలాంటి పిక్ ప్యాకెట్లు ఎలాంటి జరగకుండా చూస్తున్నాం. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదు ఈ నాలుగు రోజుల్లో, మూడు రోజుల్లో. ఇంకా నుంచి కూడా జరగదని నేను భావిస్తున్నాను.